హక్కులు పరిరక్షించాలని కోరుతూ ఆందోళన బాట పట్టింది గిరిజన జేఏసీ. వేలాదిగా తరలివచ్చి గిరిజనులు టెక్కలి సబ్ కలెక్టర్ ఆఫీసును ముట్టడించారు. ఎస్టీ జాబితాలో ఇతర కులాలు కలపొద్దని వారు డిమాండ్ చేశారు. ఓటు హక్కు రాజకీయాల కోసం బెంతు ఒరియా సహా ఇతర కులాలను ఎస్టీల జాబితాలో చేరిస్తే తమ తడాఖా చూపిస్తామని హెచ్చరించారు.
శ్రీకాకుళం జిల్లాలో బెంతువర్యాలు లేరని చెప్పి దశాబ్దాల గురించి పోరాటం చేస్తా ఉన్నా కూడా ఈ యొక్క ప్రభుత్వాలు కానీ ఈ యొక్క రాజకీయ పార్టీలు కానీ పట్టించుకోకుంటున్నారు. ఏదైతే 1977లో శ్రీకాకుళం జిల్లా నుంచి విజయనగరం విడిపోయిన తర్వాత కొటియా బెంతివరియా ఏదైతే ఉందో ఆ శ్రీకాకుళం జిల్లా నుంచి విజయనగరం విలీనమైన తర్వాత ఏదైతే శ్రీకాకుళం జిల్లా వడ్డీ కులస్తులంతా కూడా దొంగ సర్టిఫికేట్లు సంపాదించి దొంగ ముద్రలు చేసి 2000 పైగా ఈరోజు ఉద్యోగాలు చేస్తా ఉంటే స్వయంగా ఈరోజు దీని మీద అధ్యయనం చేసినటువంటి టీసీఆర్టీఏ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది ప్రభుత్వానికి. స్వయంగా ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ వారే ఈ శ్రీకాకుళం జిల్లాలో బెంతువర్యాలు లేరని చెప్పి ఏదైతే బెంతువర్యాలు కోర్టులో దాఖలు చేసిన కేసు మీద కౌంటర్ దాఖలు చేశారు.
ఏదైతే బెంతావరియాలనే ఒక కాన్సెప్ట్ తీసుకొస్తున్నారో అదే కానీ జరిగితే నిజమైన ఆదివాసులకి కూడు గుడ్డ అన్ని కూడా దూరం అయిపోతుంది. ఈ ప్రభుత్వాలు ఈ బెంతవరి విషయాన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ 52 జీవోని వెంటనే తీసుకోవాలని మేము.